సిరిధాన్యాల్ని నానపెట్టే వండాలి. అది అప్పుడే బాగా ఉడుకుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, అప్పుడే మీకు బాగా డైజెషన్ కూడా అయ్యేది. సో నానపెట్టకుండా వండకూడదు. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రూల్. సిరిధాన్యాలతో ఏం చేస్తున్నా దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, బేసిక్ అందరూ కష్టపడేది మామూలుగా పొడి పొడిగా అన్నం తయారు చేసుకోలేము, ముద్ద ముద్దగా అవుతుంది, తినే తినేదానికి ఇష్టం కాదంటారు. సో ఎలా మేము సిరిధాన్యాల రైస్ని కరెక్ట్గా చేసుకోవాలనేది ఫస్ట్ నేర్చుకోవాల్సినది. సో సిరిధాన్యాల రైస్ చేసేదానికి బెస్ట్ మెథడ్ ఏంటి అంటే ఓల్డ్ అగైన్ ట్రెడిషనల్ మెథడ్ ఏదైతే ఇప్పటికీ కూడా మా నాన్నగారు ఛత్తీస్గఢ్కి వెళ్ళినప్పుడు ట్రైబల్స్ వాళ్ళు వాడుతున్న steaming method best method for cooking millets. So వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా మట్టి కుండ తీసుకొని దాంట్లోపల బిదుర బుట్టి పెట్టి ఆ బుట్టిలో సిరిధాన్యాలు నానబెట్టిందే వేసి మూత పెట్టేసి స్టీమ్ చేస్తున్నారు. అంటే ఆవిరిలో ఉడికిస్తున్నారు. ఆవిరిలో ఉడికిన తర్వాత నీళ్ళలో వేసి ఉడికించినప్పుడు ఆ సిరిధాన్యాల బియ్యం ఏది ఉందో బాగా ఫ్లఫీగా అవుతుంది, ఓపెన్ అప్ అవుతుంది, లోపల వరకు ఉడికింటుంది. మీరు టిఫిన్ బాక్స్లో తీసుకెళ్ళినా కూడా అది బాగానే ఉంటుంది, డ్రై కాకుండా గట్టిగా అయ్యి కష్టపడేలాగా ఉండదు. సో ఎస్పెషలీ మీరు పులిహోర, చిత్రాన్నము, ఫ్రైడ్ రైసు, బిర్యానీ, పులావ్ లాంటివి చేసుకుంటుంటే, లేకుంటే పిల్లలకి బాక్స్లు కానీ ఆఫీస్కి తీసుకెళ్ళేదానికి కానీ ప్లాన్ చేస్తుంటే స్టీమింగ్ మెథడ్లోనే చేయండి. ఇంట్లో మాకు బిదిర బుట్ట లేదు, మట్టి కుండ లేదంటే పర్వాలేదు, ఇంట్లో మామూలుగా అందరి దగ్గర స్టీల్ది స్ట్రైనర్ ఉంటుంది, టీ చేస్తారు కదా అలాంటిదే పెద్దది. మేము ఏదైతే స్ట్రైనర్ వాడతామో అదే సరిపోతుంది. నార్మల్ స్టీల్ గిన్నెలో ఆ స్ట్రైనర్ని పెట్టేసి నానబెట్టిన సిరిధాన్యాలు, సో యూజువల్లీ రైస్ చేసేదానికి వన్ కప్ మిలెట్ అయితే టూ కప్స్ వాటర్ వాడండి. ఓకే, Start with one cup millet, two cups of rice. One cup మిల్లెట్కి two cups rice వేసి చేసినప్పుడు మీకు ఒక్కసారి చేస్తే తెలుస్తుంది. పాత బియ్యం అయితే అది సరిపోదు, ఇంకొంచెం ఎక్కువ అవసరం వస్తుంది నీళ్ళు. కొత్త బియ్యం అయితే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. బట్ ఫస్ట్ మీరు ఆ బ్యాచ్ తెచ్చుకున్నప్పుడు వన్ కప్ మిల్లెట్కి టూ కప్స్ రైస్, రైస్ చేయాలంటే అన్నం లాగా వండుకోవాలంటే one is to two ratio వేసుకోండి. అప్పుడు మీరు నెక్స్ట్ టైంకి కొంచెం అడ్జస్ట్మెంట్లు ఎక్కువ తక్కువలు చేసుకోవచ్చు. పాత రైస్ అయితే ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు అవసరం వస్తుంది, కొత్త బియ్యం అయితే ఇంకొంచెం తక్కువ అవసరం వస్తుంది. But usually one is to two ratio సరిపోతుంది. సో దాన్ని మీరు ఫస్ట్ నానబెట్టారు, వడపోసేసి నీళ్ళంతా కింద గిన్నెలో కలెక్ట్ అయింది, పైన స్ట్రెయినర్ లోపల millets మిగిలిపోయాయి. దానికి మూత పెట్టేసి కింద మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టండి. ఆవిరయ్యి ఆ విత్తనం ఏదైతే అన్నం చేస్తున్నారో అది బాగా స్టీమ్ అవుతుంది. Around twelve to fifteen minutes steaming చేయండి. ట్వెల్వ్ ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమింగ్ అయిన తర్వాత ఆఫ్ చేసేసి ఆ స్ట్రెయినర్లో ఏది ఉందో దాన్ని నీళ్ళలోకి పోసేయండి. ఆల్రెడీ సగం కుక్ అయి ఉంటుంది, సాఫ్ట్ అయి ఉంటుంది. దాన్ని మిగిలిన నీళ్ళ లోపలికి వేసేయండి. ఇప్పుడు ఆన్ చేసి చిన్న మంటలో పెట్టండి, సిమ్లో పెట్టాలి. ఆ స్టేజ్లో సిమ్లో ఉండాలి. మళ్ళా మూత పెట్టేసి around eight to ten minutes అలాగే వదిలిపెట్టేయండి. అప్పుడప్పుడు అవసరం వస్తే కలపచ్చు. నీళ్ళు తక్కువ అయిపోయాయి అనిపిస్తే సెపరేట్గా కొంచెం గోరువెచ్చని నీళ్ళు పెట్టుకొని దాంట్లో వేయండి. అప్పుడు అన్నం చాలా బాగా పొడి పొడిగా మీకు పులిహోర చిత్రాన్నం కూడా సరిపోయేలాగా అవుతుంది. సో రైస్ ఫస్ట్ బాగా చేసుకున్నామంటే ఇంకా మిగిలినటువన్నీ రైస్ ఐటమ్స్ అన్నీ ఆటోమేటిక్లీ బాగా వస్తాయి. స్వీట్ పొంగల్ని చేయబోతున్నాం. సో చాలా ఈజీగా తొందరగా రెడీ అయ్యేలాంటి మిల్లెట్ స్వీట్ అది. సేమ్ రేషియో అగైన్ పొంగల్ కానీ స్వీట్ పొంగల్ కానీ కిచిడీ కానీ దాంట్లో ఏం వాడతాము, మూంగ్ దాల్ వాడతాం. ఏమంటారు తెలుగులో? పెసరపప్పు. పెసరపప్పు ఒక కప్ అయితే నాలుగు కప్పులంతా siridhanyalu, one is to four ratio maintain చేస్తున్నాం. సో ఆల్రెడీ పెసరపప్పు బాగా మెత్తగా ఉడికించుకున్నాం. దీనికి ఇప్పుడు ఉడికించిన మిల్లెట్ని యాడ్ చేసుకొని దాన్ని స్వీట్ పొంగల్గా రెడీ చేస్తాం.
నీళ్ళు దీంట్లో వేస్తున్నాను. బాగా మెత్తగా ఉడికితే పొంగల్ బాగుంటుంది. సో ఇక్కడ సుమారుగా ఒక ముక్కాలు కప్ అంతా బ్యాళ్ళు ఉన్నాయి. సో దానికి సరిపోయేలాగా మిల్లెట్ రైస్ని యాడ్ చేస్తున్నాం. Same ratio one is to four. రెండు ఆల్రెడీ ఉడికించినటివే, బట్ రెండు కలిసి ఒక రెండు నిమిషాలు ఉడికితే బాగా కలుసుకుంటాయి. So we'll wait for two minutes ఇది ఉడికే దానికి. సో స్వీట్స్ చేసేటప్పుడు పొంగల్ గట్టిగానే ఉంటుంది. దీన్నే పాయసం లాగా చేయాలంటే కొబ్బరి పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు స్వీట్లకి చాలా మంచి టేస్ట్ యాడ్ చేస్తుంది. కన్సిస్టెన్సీ చూసి అడ్జస్ట్ చేస్తున్నాం అంతే. కొబ్బరి పాలు కూడా ఉంది. సో లాస్ట్లో దాన్ని యాడ్ చేసి టేస్ట్ చేస్తాం, ఎలా రుచి ఎక్కువ అవుతుందని చూడొచ్చు. సో కొబ్బరి పాలు ఫస్ట్ పాలు వేస్తున్నారంటే లాస్ట్లో వేయండి, అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో కలుపుకోవచ్చు. లేకుంటే కర్రీ లాగా చేస్తున్నాము, కోకోనట్ మిల్క్ వేసి స్టూ చేస్తున్నాము ఆ రకంగా అంటే అప్పుడు లాస్ట్ సెకండ్ కానీ థర్డ్ కానీ తీసిన పాలు వేస్తే ప్రాబ్లం ఉండదు, టేస్ట్ వస్తుంది, అది విరగదు. ఓకే, సో ఇప్పుడు ఉడుకొచ్చింది. దీనికి తాటి బెల్లం పౌడర్ వేస్తున్నాం. తాటి బెల్లం మామూలుగా చెరుకు బెల్లం కంటే తీపి తక్కువ ఉంటుంది. సో చూసుకొని కొంచెం ఎక్కువ వాడాల్సి వస్తుంది. బట్ ప్రతిసారి టేస్ట్ చూసే వాడండి, ఎందుకంటే ఈత బెల్లం కొంచెం తీపి తక్కువ ఉంటుంది, తాటి బెల్లం ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వాడుతుంటాం కాబట్టి చెక్ చేసుకొని టేస్ట్ చూసుకొని అవసరం ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ అయితే తక్కువ చేయలేము, తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో చూసుకొని వేసుకోండి. తాటి బెల్లమే కూడా ఒకసారి తెచ్చుకుంది, ఇంకోసారి తెచ్చుకుంది, కొంచెం తేడాలు ఉంటాయి తీపిలో, అది ఎక్కడ చేశారు అనే దాన్ని బట్టి. సో చూసుకొని టేస్ట్ ప్రకారం వేసుకోండి. కలిసి ఇంకో రెండు నిమిషాలు ఉడకని స్వీట్ పొంగల్ బాగా ఉడుకుతుంది. సో ఏం కాంప్లికేటెడ్ ఇంగ్రీడియంట్స్ లేదు, చాలా ఈజీగా బ్యాళ్ళు, siridhanyalu, బెల్లం వేసాం. కొంచెం దీంట్లో నెయ్యి యాడ్ చేస్తాం.
సో మీకు ఆర్గానిక్గా డ్రై ఫ్రూట్స్ దొరికితే దాన్ని వేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా నెయ్యి దీంట్లోనే వేసుకున్న టేస్ట్ వస్తుంది. సో ప్రస్తుతం ఉంది కాబట్టి వేస్తున్నా. ఇలాచీ పౌడర్ దీన్ని డైరెక్ట్గా వేస్తున్నాను. కొంచెం ఇవి రంగు మారిన తర్వాత కిస్మిస్ వేస్తున్నాను. ఇవి తొందరగా అవుతాయి, అది నిదానం అవుతుంది. సో ఫస్ట్ క్యాషు వేసి తర్వాత వేసి ఆల్మోస్ట్ రెడీ అయింది. ఇలాగే కూడా మీరు సర్వ్ చేయొచ్చు. ఎక్స్ట్రా టేస్ట్ కోసం లాస్ట్లో కొబ్బరి పాలు వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. సో కొబ్బరి పాలు గట్టిగా ఉంది కాబట్టి ఆఫ్ చేసేసి తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి కొబ్బరి పాలు వేస్తున్నా. సో లాస్ట్లో we will put coconut milk. ఇది కూడా చల్లగా అయింది ఇప్పుడు స్వీట్ పొంగల్. సో దానికి కొబ్బరి పాలు కొంచెం వేస్తున్నా. సగం గ్లాస్ అంతనే కొబ్బరి పాలు వేసి కలుపుతున్నాను టేస్ట్ కోసం. కొబ్బరి పాల్లోనూ కొంచెం తీపి ఉంటుంది, సో దాన్ని కూడా కన్సిడర్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.